యేసయ్య ఈ లోకానికి వచ్చింది నిన్ను నన్ను మనందరూ రక్షించడానికి, మనందరినీ పరలోక రాజ్య వారసులు చేయడానికి. ఈ శతాధిపతి యేసుక్రీస్తు ప్రభుని గురించి విన్నాడండి. ఆయన యందు విశ్వాసం ఉంచాడు. నా ప్రియాతిప్రియమైనటువంటి దాసుడు చావు సిద్ధమై ఉన్నాడు, యేసయ్య మాత్రమే స్వస్థపరచగలడని అతడు విశ్వసించాడు, నమ్మాడు. కొంతమంది పెద్దలను యేసు ప్రభు దగ్గరికి పంపాడు. ఈ శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు నమ్మటమే కాదండి, దేవుని బిడ్డలకు యూదులను ప్రేమించి సమాజ మందిరం కట్టించాడని ఈ పెద్దలు చెబుతూ ఉన్నారు. దేవుడు నీకు ఏదైతే ఇచ్చాడో ఆ స్థితిలో నీ ప్రియమైనటువంటి దేవుని ప్రజలు, యేసయ్య బిడ్డలు వారిని ప్రేమించి మందిరం కట్టడానికో లేదా సువార్త పనికో, దేవుని పని చేయడానికి, దేవుని రాజ్యం కట్టడానికి నీవు గుప్పుడు విప్పుతున్నావా? నీ ద్వారా ఈ కార్యం జరగవలసి ఉండగా ఆ కార్యాన్ని నువ్వు జరిగిస్తున్నావా? దేవుని మందిరం కట్టడం లేదా దేవుని ప్రజలకు చేయూతనివ్వడం, సంఘంలో నువ్వు వెళుతున్నటువంటి ఆ సంఘంలో దేవునికి మహిమ వచ్చే కార్యాలు చేస్తూ ఉన్నావా? దేవుని రాజ్యాన్ని కట్టడానికి దైవ సేవకులు, సువార్థికులు ప్రయాసపడుతుంటే వారికి నీ సహాయాన్ని అందించావా? వారు ఎలాంటి సహాయం కావాలని నీ దగ్గరకు వచ్చినప్పుడు వారి అక్కర్లు తీర్చి ప్రభు రాజ్యం కట్టడానికి నీ వంతు సహాయం నువ్వు చేస్తున్నావా? నువ్వు అలా చేసినట్లయితే నువ్వు యోగ్యుడవు. దేవునికి స్తోత్రం. యేసయ్య దగ్గర నుంచి మేలు పొందడానికి, యేసయ్య దగ్గర నుంచి ఒక ఆశీర్వాదం పొందడానికి, యేసయ్య దగ్గర నుంచి ఒక గొప్ప కార్యం పొందుకోవడానికి నీవు యోగ్యుడు అని వాక్యానుసారంగా చెబుతూ ఉన్నాను. చూడండి, ఈ శతాధిపతి యూదులను ప్రేమించి సమాజ మందిరాన్ని కట్టించాడంట. పెద్దలు చెబుతున్నారు, అయ్యా యేసయ్యా, ఇదిగో నీ దగ్గర నుంచి అతడు మేలు పొందడానికి యోగ్యుడయ్యా. ఎందుకయ్యా అంటే మన ప్రజలను ప్రేమించి, యూదులను ప్రేమించి సమాజ మందిరం కట్టించాడయ్యా. ఏమన్నా మేలు పొందాలంటే యోగ్యుడు ఈ శతాధిపతి అంటూ ఉన్నాడు. ప్రేమటి దేవుని బిడ్డలారా చూడండి, నీ గురించి నీ సంఘంలో లేదా నీ గ్రామంలో నీ చుట్టుపక్కల ఉన్నవారు ఈ సాక్ష్యం చెబుతున్నారా? ఈయన దేవుని మందిరానికి సహాయపడ్డాడు, దేవుని మందిరానికి స్థలం ఇచ్చాడు, లేదా దేవుని మందిరాన్ని కట్టడానికి పూనుకున్నాడు, లేదా పాస్టర్ గారికి లేదా దైవ సేవకునికి ఆ యొక్క పరిచర్యలో సహకరిస్తూ ఉన్నాడు, ఆర్థికంగా కానీ వస్తు రూపంగా కానీ సహకరిస్తున్నాడని నీ చుట్టూ ఉన్న ప్రజలు లేదా నీ కుటుంబ సభ్యులు చెబుతున్నారా? నువ్వు అలా చేసినట్లయితే ప్రభువు నుండి ఓ అద్భుత ఆశ్చర్య కార్యం నువ్వు పొందుకోవడానికి అర్హుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది.